వేసవిలో చిన్నారులకు వినోదంతో కూడిన విద్యను అందించడమే ప్రకాశం బాలోత్సవం లక్ష్యమని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ వినోద్ అన్నారు. ఒంగోలులోని ఎల్బీజీ భవనం నందు జరుగుతున్న వేసవి శిక్షణా తరగతుల్లో భాగంగా చిన్నారులకు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే కార్యక్రమాలతో పాటు ఉల్లాసంతో కూడిన విజ్ఞానాన్ని అందించే విద్యను అందించేందుకు వివిధ రకాల తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మృతి చెందిన భారత్ జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి చిన్నారులు, బాలోత్సవం సభ్యులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశం కోసం తమ ప్రాణాలు పణంగా పెట్టిన వ్యక్తి మురళీ నాయక్ అని కొనియాడారు. మురళీ నాయక్ కుటుంబాన్ని ప్రభుత్వాలు అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బండి వీరాస్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ నెల ఐదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు సమ్మర్ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమ్మర్ క్యాంపులో విద్యార్థుల అభిరుచులకి అనుగుణంగా అనేక రకాల అంశాల పట్ల వాళ్ళకి అనేక కొత్త విషయాలు నేర్పించడం, ఉదాహరణకి క్రాఫ్టింగు, డ్రాయింగు, అట్లానే funny maths, funny English, karate, రకరకాల యాక్టివిటీస్ అన్నీ కూడా విద్యార్థులకి నేర్పించడం జరుగుతుంది. వేసవిలో కేవలం వేసవి అంటే సెలవులు మాత్రమే కాదు, వేసవిలో విద్యార్థుల యొక్క అభిరుచులకి అనుగుణంగా అనేక విషయాలు నేర్పడం అనేది ఈరోజు విద్యార్థులకి అవసరం. పాఠశాల విద్యలు మాత్రమే విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ని బయటికి తీయలేవు. ఇటువంటి సమ్మర్ క్యాంపులు అటువంటి వాటికి బాగా ఉపయోగపడతాయి. అందులో భాగంగానే ఈ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. అట్లాగనే ఈరోజు ప్రత్యేకించి కరాటే క్లాస్ని విద్యార్థులకి సెల్ఫ్ డిఫెన్స్ అవసరం. ఈరోజు వాళ్ళ యొక్క రక్షణ కోసం చిన్న చిన్న టిప్స్ని చంద్రశేఖర్ గారు నేర్పించడం జరిగింది. అలాగనే ఈరోజు పాకిస్తాన్ సైన్యం దాడిలో మరణించినటువంటి వీర జవాన్కి నివాళులర్పిస్తూ ఈరోజు మురళీ నాయక్ యొక్క ఆయన చిత్రపటానికి నివాళులర్పించు అట్లానే వాళ్ళ యొక్క కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు భారత సైన్యం చేసేటువంటి పోరాటంలో ఆ యొక్క యుద్ధానికి ఈరోజు మేము అందరం కూడా సపోర్టుగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతిమంగా విజయం సాధిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి మురళీ నాయక్కి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ ధన్యవాదాలు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.